Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడానికి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ రివర్స్ లో తానే టార్గెట్ అయిపోయింది. భారత్ మ్యాప్ లో కశ్మీర్ ని తప్పుగా చూపించి విమర్శల పాలైంది ఆ పార్టీ. అసలేం జరిగింది చూద్దాం.
అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి పాకిస్తాన్ కు రుణం అందకుండా చేయడంలో భారత్ దౌత్యపరంగా విఫలమైందని ఆరోపించింది కర్నాటక కాంగ్రెస్ పార్టీ. మేరకు ఎక్స్ లో పోస్టు పెట్టింది. పోస్ట్ లో కశ్మీర్ ను పాకిస్తాన్ లో ఉన్నట్టుగా చూపించింది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ సహా ఇతర విపక్ష పార్టీలు భగ్గుమన్నాయి. పోస్టును దేశద్రోహంగా అభివర్ణించారు బీజేపీ నేత R Ashoka. Congress party IT cell Pakistan ఉగ్రవాదులకు స్లీపర్ సెల్ లాగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. కశ్మీర్ ను పాకిస్తాన్ లో భాగంగా చూపించే మ్యాప్ ను ట్వీట్ చేయడం ద్వారా కర్నాటక కాంగ్రెస్ మరోసారి పాకిస్తాన్ పట్ల తన అభిమానాన్ని బయటపెట్టిందని మండిపడ్డారు. బీజేపీ విమర్శలతో నష్ట నివారణ చేపట్టిన కాంగ్రెస్ పార్టీ వెంటనే ఆ ట్వీట్ ను ఎక్స్ నుంచి డిలీట్ చేసింది. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరోవైపు ఈ వ్యవహారాన్ని చిన్న పొరపాటు అని చెప్పారు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్. బాధ్యులపై చర్యలు కూడా తీసుకున్నామని వివరించారు. తప్పుడు మ్యాప్లతో కర్ణాటక కాంగ్రెస్ విమర్శల పాలవడం ఇదే మొదటిసారి కాదు.
అభి, చిన్న కన్ఫ్యూజన్, ఫ్లాట్ కొనాలా సైట్ కొనాలా?
కన్ఫ్యూజన్ ఎందుకు? ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ తో మాట్లాడు.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
ఏడాది డిసెంబర్లో జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కూడా కశ్మీర్ ను తప్పుగా చూపించింది కాంగ్రెస్ పార్టీ. తన ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని బీజేపీ మండిపడుతోంది.